హలో ఎక్కడున్నావే నువ్వు నీతో సినిమా ప్రోగ్రామ్ పెట్టుకోవడం అంత బుద్ధి తక్కువ ఇవ్వట్లేదు బ్యూటీ పార్లర్లో ఉన్నావా నువ్వు సినిమాకి వస్తున్నావా ఎక్స్పోజ్ చేయడానికి వస్తున్నావా సూపర్ చెప్పు ఏంటి ట్రాఫిక్లో ఇరుక్కుపోయావా ఆ వాటి బీట్ కొడతాడా నీకు కొట్టాడు మరి నీ గెట్టపలా ఉండి ఉంటుంది నువ్వు బ్యూటీ పార్లర్ వెళ్ళింది ఎందుకు కదా సూపర్ ఎవడ నన్ను కూడా అదేలా చూస్తున్నాడు నువ్వు లైన్లో ఉండు ఏడీడు సూపర్ నువ్వు లైన్ లో ఉండు నువ్వు లైన్లో ఉండు ఎవడు నువ్వు ఏది లేదు సార్ నువ్వు హండ్రెడ్ రూపీస్ ఇస్తే మీది మీ చెట్లు పెట్టా లైన్ లో ఉండు నువ్వు లైన్ లో ఉండు ఇప్పుడు బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు లైన్ లో ఉండు ఏం పెడతావు రాంట్ చెప్తాను ప్లీజ్ రండి చెప్తాను ప్లీజ్ కాదు స్టాండ్ దే ఒక్క నిమిషం టైం ఇస్తే మీ బొమ్మ గీసి మీ చేతిలో పెట్టేస్తాను ఓ అదే సరే కానీ ఈ కొట్టాక్ ఫోన్ లావు ఆ చెప్పు ఇక్కడ ఎవడో ఏదో నా బొమ్మ గీస్తున్నాడు ఆ పెద్ద లఫ్ ఫుట్ ఉన్నాడు ఓకే ఓకే నువ్వు కూడా త్వరగా వచ్చాయి నువ్వు కూడా గీంచుకుంది కానీ వంద రూపాయలు ఏంటంట ఆటో వాడిని తొందరగా డ్రైవ్ చేయమని చెప్పు త్వరగా వెళ్ళమని చెప్పు అయిపోయింది సార్ అయిపోయిందంటే లైన్ లో ఉండు లైన్ లో ఉండు త్వరగా వాళ్ళ మంచి పాటవాండి బాగుందిరా చాలా బాగుంది వంద రూపాయలు అండి సార్ వన్ అడిగి తీసుకో వండి అడిగి తీసుకోరా వన్ అడిగి తీసుకో మీ బొమ్మే కదా సార్ హలో ఆ త్వరగా బై చేరు వస్తున్నావా త్వరగా రా ఏంట సౌండ్ యాక్సిడెంట్ ఏ సెంటర్లో

క్యాషియర్ ఎక్కడ ఇక్కడ క్యాషియర్ ఎందుకు మన రెండు లక్షలు ఎవరు ఇస్తారు రెండు లక్షలు ఏంటి ఏటీఎం చోరి దొంగ ఎవడో తెలుస్తారు రెండు లక్షలు ఇస్తాను పేపర్లు ఆడి ఎందుకు ఇచ్చారు ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా హలో నువ్వే నా దొంగని చూసింది అయ్యా ఏంటి ఇలా ఉన్నావు ఏ ఇలా ఉంటే డబ్ల్యూరా ఎక్కడ చూసాం ప్యాట్ని సెంటర్ సెంటర్ దొంగతనం జరిగింది ప్యారాడైజ్ సెంటర్లో ప్యాట్నీ నుంచి ప్యారాడైజ్ కి వచ్చాడు వాడే దొంగని నీకులా తెలుసు వాడే చెప్పాడు దొంగని ఏ దొంగ వాడి గురించి వాడే చెప్పుకుంటాడా ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది మీ ముఖం చూస్తే చేప చేపబుద్దదు అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటుంది ఏం చేస్తుంటావు ఆర్టిస్ట్ అండి రోడ్డు మీద వాడి బొమ్మ గీసావా ఏది చింపిసానండి మళ్ళీ గీస్తావా कनक्शन इस्तारा कम ऑन कम ऑन कम ऑन कम ऑन गेट द बेटर कम ऑन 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 गेट द बेटर कम ऑन कम ऑन कम ऑन सर स्मॉल डाउट आर 2 लाख कैश इस्तारा चेक इस्तारा सरिगा सरिगा बी आ यू किक दैट फैट बैक गेट द बेटर कम ऑन कम ऑन कम ऑन ये ఫినిష్ అయిందండి ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా అందరి వాడు మెగా చాలా సార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాట్ ఫోర్ పాటు గీస్తాను సార్ వేస్తాను కానీ పర్ఫెక్ట్గా వస్తుందని నమ్మకం లేదు రేపు వచ్చి గీస్తాను సార్ కానీ నేను చూసాను సార్ సరే లేనే ఎక్కడ ఎక్కడోండా అడ్రస్ వేసి వెళ్ళలో ఓకే కమ్ ఆవ్ కమ్ ఆవ్ గిట్ బెడ్ కమ్ ఆవ్ గమ్ ఆఫ్ మౌ ఫానా ఓకే కెన్ ఐ స్టార్ట్ మైండ్ ఫ్రెష్గా ఉందా యా ఎక్స్క్యూస్ మీ గైస్ నా రైట్ సైడ్ ఎవరన్నా ఉంటే నేను డిస్టర్బ్ ఫీల్ అవుతాను కమ్ ఎవ్రీబడి స్టాండ్ దేర్ గో గో ఎవరిబడి యూ బాడీ బిల్డర్ గో ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ చెప్పండి నీకు కూడా చెప్పండి ఒక చెయ్యలో వేస్తే రజనీకాంత్ ఇంకా బాగా కనిపించేవాడు కదా బ్యూటిఫుల్ ఐడియా సినిమాటర్ల బొమ్మలోకిస్తావరా

డ్రా బెటర్ ఆర్టిస్ట్ చెప్పకూడదు సార్ యూ షుడ్ నాట్ కిల్ ఆర్టిస్ట్ నా టైం కర్మ కాలి ఏకులు దొరక నీ సంకల్లా కలిసి వస్తుంది

మళ్ళీ వెంకటేశ్ నుసవంటే అయిపోయావే బాలకృష్ణ గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్టీఆర్ గాని మహేష్ గాని ఎవరు సార్ మొన్న టీవీలో చూసామే డాన్స్ చేశాడు రవితేజ సార్ కానీ ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్ తో గొంతులు పొడుసు అర్థమైందా బొమ్మ సరిగా వేయడం రాదు అని రోడ్డు మీద అందరి దగ్గర డబ్బులు తెప్పిస్తావు సార్ యూ ఇన్సల్టింగ్ మీ ఐ వెరీ గుడ్ ఆర్టిస్ట్ ఐ క్యాన్ ఐ క్యాన్ ఐ కే Now, just check this out. I'm gonna do something cool, something new to knock you out. I'm gonna mix it, I'm gonna fix it. Uh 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 Take the shot, make it Hi it. Huh? Shake the ah. So, I so. Are You ready? Huh? <laughs> ఆ బొమ్మ వేసావింట్రా మీ మొఖం చెప్పరా అంటే నేను దొంగతనం చేసాను తొందర చెప్పు అంటే సార్ మీరు నా ఇతరుడు కూర్చొని రిఫో పట్టుకొని గీ నా మొఖం చూడు బాగా గీ బాగ గీ అద్దరు కదా సార్ అందుకే ఆ టెంచల్లో మీ మొఖం వచ్చేసింది సార్ వేసావు కదా నా బొమ్మ వేసావు మరి దొంగడి బొమ్మని ఎందుకు ఉయ్యలు పోతుండా పెట్ట నాటే బాబాయ్ ఈ రోజు ఎలాగైనా సరే బ్రహ్మానికిసేస్తాను సార్ ఆరు లక్షలు ఇప్పించండి సార్ ఆ డబ్బులు వస్తాయి నాస్తితో చాలా చోట అప్పు చేస్తాను సార్ వద్దో మీద నాకు డౌట్ వస్తుంది అసలు నువ్వు ఆ దొంగని చూసావా లేదా అని చూశాను సార్ నేను నమ్మను నాకు లైట్ డిటెక్టర్ కావాలి ఎక్స్పర్ట్ని పిలిపించండి వీడు డ్రాయింగ్ లో వీక్ అని నాకు తెలుసు బట్ నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో నేను తెలుస్తాను చెప్తున్నాడు ఏంటి సార్ ఇది కరెంట్ నిన్ను చంపడానికి ఎక్విప్మెంట్ ఎందుకురా ఇది అబద్ధాల మిషన్ అబద్ధాల అదే ఆడదు నువ్వు ఆడితే చెప్తుంది ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా రావట్లేదు కదా నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంక్రాగిపోయి పొజిషన్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు అడిగిన దానికి కరెక్ట్గా సమాధానం చెప్పో లేదు సార్ వాట్స్అర్ నేమ్ వయసు ఎంత మిషన్ నడుస్తుంది ఇక్కడ అసలు వయసు చెప్పు ముప్పై రెండు మరి చెప్పావు అలవాటు అయిపోయింది అబద్ధాలు చెప్పడం అలవాట అప్పుడప్పుడు ఏజ్ విషయంలో అబద్ధాలు ఆడుతుంటారు ఇంతకు మగ ఆడా మగ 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 మిషన్ బాగా పనిచేస్తుంది నువ్వు దాన్ని చెక్ చేయకూడదురా నిన్ను చెక్ చేయడానికి దాన్ని తీసుకొచ్చా తప్ప తప్ప సమాధానం చెప్పు నేను సార్ల స్మూత్ కాదురా టూ హార్స్ పెళ్ళైందా కానీ అక్రమ సంబంధాలన్నీ ఆ బ్యాలెంట్ ముగ్గురు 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 గుర్తుకొచ్చింది ఈ ఇంటి బాగుందని మర్చిపోయాను ఓకే రాత్రి ఎక్కడ ఉన్నావు ఏ ఇంట్లో ఏ ఇంట్లో ఇంట్లో ఏ ఇంట్లో మా ఇంట్లో పక్క ఇంట్లో ఏ ఆఖ్యాకులు ఊరికెళ్తే ఉంది దొంగతనం ఎప్పుడైనా చేశావా లేదు చేశాను సార్ చిన్నప్పుడు పెన్సిల్ దొంగతనం చేశాను అయితే నువ్వు దొంగ అన్నమాట కాదండి దొంగ సార్ కానీ చిన్న దొంగని సార్ మిషన్ ఆ ఏటీఎం దొంగతనం చేసింది నువ్వేనని నాకు డౌట్ గా ఉంది సార్ వాడు వాడి బొమ్మ గీయగలవా సార్ కరెక్ట్ గా వస్తుందన్న గ్యారెంటీ ఉందా వస్తుంది సార్ ట్రై చేస్తాను సార్ చివరిగా ఒక ప్రశ్న అడగండి సార్ నీకు సార్ ఎవరిని మిమ్మల్ని వాడు చెప్తుంది నిజమే సార్ వాడి చేత బొమ్మ గీయించే బాధ్యత నాది అరే నిన్నెవడైనా టీ తాగించి మరి కొట్టాడ్రా కూర్చో ఎవడైనా నిన్ను పక్క నుంచి తంతుంటే బొమ్మలు వేయటం ప్రాక్టీస్ చేశావా ఆయన ట్రై ఆ ఆయన కాబట్టి ట్రై ఇప్పుడు నాకు ఒక విషయం అర్థమైందిరా నిన్ను ఎంత ఎక్కువగా టార్చర్ చేస్తే అంత అందంగా బొమ్మలు వేయగల అది ఇప్పుడు ట్రై చేద్దాం టీ తాగ టీ తాగో టీ తాగు బొమ్మని చూసి బొమ్మ ఒక పద్ధతి మనిషిని చూసి బొమ్మ ఒక పద్ధతి ఊహించుకొని బొమ్మ ఇంకో పద్ధతి ఎక్కడో ఉన్న మనిషిని గుర్తు తెచ్చుకొని బొమ్మ ఇంకో పద్ధతి ఐ వాంట్ దా బిత్తర్ చూపులు చూస్తున్నా అంటే వెయ్యి కమా రజ్ ట్రజయ్ దిస్ ఇస్ మై కండెషన్ ఇన్నాళ్ళు ఒక కొత్త మొహం గీసాడు వీడిని ఎక్కడ చూసానే రే కాస్త జుట్టువే జుట్టువే వీడు ఆ బైకర్స్ క్లబ్ కి వస్తుంటాడు కదా వీడే సార్ గ్యారెంటీ ఏంటి వీడే సార్ నేను నిన్ను నమ్మలేను నిన్న గోవాలో రాబరీ జరిగింది ఆ గ్యాంగ్ ఈ గ్యాంగ్ ఒకటి కాదు తెలియదు దీనికి తోడు నాకు ఇవాళ ట్రాన్స్ఫర్ అయిపోయింది నౌరు మూసుకుని పో నేను రైల్వే స్టేషన్కి వెళ్ళాలి ఆ ఊర్లో ఇల్లు చేసుకోవాలి పిల్లల స్కూల్ ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి నా టెన్షన్లు నాకు ఉన్నాయి లక్షలు లక్ష ఎవడి బొమ్మ వేసేవరా నీ ఏదో డబ్బులు వస్తాయి వాళ్ళేస్తారు కానీ అది ఎందుకు ఇచ్చానో తెలుసా నువ్వు నా బొమ్మ వేయడం వల్ల మాకు మంచి జరిగింది ఓ నిజం తెలిసింది అందుకని బొమ్మేస్తావా నా అది వాడి చెల్లిది సూపర్ వేస్తానండి స్టేషన్ లో వేసి వేసి బాగా ప్రాక్టీస్ అయిపోయింది సూపర్